అన్న చెప్పు.
అశోక్నా? అశోక్నా ఎట్టుంది నా ఇప్పుడు?
బాగుందన్నా.
ఏంటి?
అవుట్ ఆఫ్ డేంజరే కదా, నథింగ్ టు వరీ కదా?
అవును అవును.
నాకు పొద్దున్న, ఈరోజు పొద్దున్న తెలిస్తే అందుకే నేను ఫోన్ చేస్తాను.
అదేనమ్మా అదేనమ్మా.
తెలిసిన ఏమున్నా కానీ అడుగు, అందరం అందుబాటులోనే ఉండామన్నా, ఏం కావాలన్నా కూడా ఉంటాం.
అదే అదే రైట్.
ఈ స్ట్రెస్ తీసుకోకూడదు. ఈ స్ట్రెస్ తీసుకుంటే ఇవన్నీ ఎక్కువ అవుతాయి, బ్రెయిన్ క్లాట్స్ ఇవన్నీ.
అవును
ఈ స్ట్రెస్ కు అంత దూరంగా ఉండాలి.
అవును.
ఏం పెద్ద మించిపోయిందని స్ట్రెస్ తీసుకోవాలా? అందరం ఉండాం కదా.
అదే.
ప్రశాంతంగా అన్ని బాగా సెట్ అవుతాయి.
Right, okay.
ఎప్పుడైనా కానీ మేమంతా ఉండం, ఎప్పుడైనా రావచ్చు.
Right, okay. Right, బాగున్నాను, మాట్లాడతాను.